విమాన శాఖ ఏదైతే ఉందో దానికి ఒక కేంద్ర మంత్రివర్యులు ఇవ్వడం, అలాగే ఇక్కడ రాష్ట్రానికి agriculture, horticulture, animal husbandry minister ఇవ్వడం, మరి అలాగే vizianagaram నుంచి నాకు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ minister ఇవ్వడం, పేదరిక నిర్మూలన కోసం ఇవ్వడం, మరి అలాగే పార్వతీపురం నుంచి ట్రైబల్ వెల్ఫేర్ కానీ women and child welfare minister ఇవ్వడం, అలాగే visakhapatnam నుంచి ఉమ్మడి visakhapatnam జిల్లా నుంచి అనితమ్మ గారికి హోమ్ minister ఇవ్వడం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం uttarandhra పట్ల, uttarandhra అభివృద్ధి పట్ల ఒక మంచి శాఖలు ఇచ్చి మంచి నాయకత్వం ఇచ్చి మా అందరికీ కూడా వెయిటేజ్ ఇస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో మేము ఎంతో ఆనందపడ్డాం. మన కుటుంబ సభ్యులకి ఆ రకంగా గౌరవం గౌరవం దక్కడం, ప్రపంచం అంతా కూడా ఆయన చూసి ఒక అభినందన తెలియచేయడం. ఎందుకంటే అలాంటి నాయకుడికి ఇవ్వడం వల్ల ఖచ్చితంగా పాలిటిక్స్ కే ఒక ఒక మంచి పేరు, ఒక మంచి వ్యవస్థగా తీసుకొచ్చారని అటు ప్రతిపక్షం మరి మిగతా అందరూ కూడా, అంటే ఎవరు ప్రతి నాయకుడు కూడా అభినందిస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అంటే పాలిటిక్స్ కి విరుద్ధంగా, అంటే జనరల్ గా విమర్శలు అనేది ప్రతిపక్షాలు చేస్తుంటారు, వాళ్ళు కూడా ఈ రోజు ఒకటి ఈ రోజు మంచి నిర్ణయం తీసుకున్నారు, ఒక మంచి నాయకుడికి మీరు గవర్నర్ బాధ్యత గౌరవ పొజిషన్ కల్పించారని వాళ్ళు కూడా చెప్పడం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి ఆలోచన అనేది కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మొదటిసారిగా వచ్చాను, చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఒక మంచి ప్రదేశం, ఇలాంటి ప్రదేశం కూడా పెద్దలు చెప్పిన అన్న పెద్దలు చెప్పినట్టుగా ఇక్కడ టూరిజం ప్రాజెక్ట్ కూడా పెడితే బాగుంటుంది అన్నారు. వెంటనే అమ్మారావు గారు కూడా ఏదైనా ల్యాండ్ ఉంటే దాన్ని ఎలా ప్రమోట్ చేయాలో కూడా మనం చూసుకుందాం. సో మంచి.